Shri గురుభ్యో నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం లలిత సహస్రనామ స్తోత్రనామాల ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. ఈరోజు నామం వచ్చేసి తొమ్మిది వందల నలభై ఆరు నామము పంచయజ్ఞ ప్రియ. శ్రీమాత్రే నమః. ఆరు అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పంచయజ్ఞ ప్రియాయ నమః అని చెప్పాలి. పంచ ఐదు, యజ్ఞ యజ్ఞముల ఆచరణ ఎందు, ప్రియా ప్రీతి కలది. శ్రద్ధాభక్తులతో నలుగురికి ఉపయోగపడేట్టు చేసే ఆరాధన విశేషాన్ని యజ్ఞం అంటారు. ప్రతి గృహస్థు ఐదు రకాలైన యజ్ఞాలను ప్రతిరోజు నిర్వహించాలని చెబుతారు. అవి ఒకటి బ్రహ్మయజ్ఞం, రెండు పితృయజ్ఞం, మూడు దేవయజ్ఞం, నాలుగు భూతయజ్ఞం, ఐదు మనుష్య యజ్ఞం. వీటినే పంచమహాయజ్ఞాలని అంటారు. ఈ మహాపంచ యజ్ఞాల వివరణ ఈ క్రింది శ్లోకం తెలియపరుస్తుంది. అధ్యాపనం బ్రహ్మయజ్ఞ పితృయజ్ఞాస్తు తర్పణం హోమో దైవో బలిర్భుతో మ్రాయాగ్నో తిథి పూజానం. ఒకటి, ప్రతిరోజు వేదశాస్త్రాలు చదవటం, చదివించడం బ్రహ్మయజ్ఞం. దీనివల్ల బ్రహ్మ ప్రీతి చెందుతాడు. తత్ఫలితంగా విద్యాభివృద్ధి, శాస్త్రాభివృద్ధి జరిగి అవగాహన పెరుగుతుంది. రెండు, పితృదేవతలకు తర్పణ విధులు నిర్వహించడం పితృయజ్ఞం. దీనివల్ల పితృదేవతలు తృప్తి చెందుతారు. తత్ఫలితంగా ఉత్తమ సంతానం, వంశాభివృద్ధి ఉంటుంది. మూడు, హోమాలు చేయడం దేవయజ్ఞం. దీనివల్ల దేవతలు పరితృప్తి చెందుతారు. తత్ఫలితంగా సకాల వర్షాలు, శీతోష్ణాలు కలిగి పాడి పంటలు, సస్యాభివృద్ధి ఉంటుంది. నాలుగు, గృహావతారంలోనూ దేవాలయ ప్రాంగణంలోనూ ఉండే జీవరాశులకు బలులు, వీటినే పంచబలులు అంటారు. వీటిని గురించి ఆరు వందల డెబ్బై ఏడవ నామమైన బలిప్రియ నామంలో వివరింపబడింది. బలి అంటే ఏదైనా నివేదన ద్రవ్యం అని అర్థం కానీ చంపడం అని అర్థం కాదు. వీటి వల్ల మన చుట్టూ ఉండే జీవరాశులు పరితృప్తి చెందుతాయి. తత్ఫలితంగా భూతదయ పెంపొందించబడు బడడం, పంటలు నష్టం కాకుండా ఉండడం జరుగుతుంది. ఐదు, అతిథి పూజ చేయటం మనుష్య యజ్ఞం అవుతుంది. దీనివల్ల సాక్షాత్తు విష్ణుమూర్తి సంతోషించి ప్రసన్నుడవుతాడు. అభ్యాగత స్వయం విష్ణు అన్నారు కాబట్టి తత్ఫలితంగా సర్వ ప్రదేశాల్లోనూ సర్వుల చేతను ఆదరింపబడటం జరుగుతుంది. పంచమహాయజ్ఞాల ఆచరణ యందు ప్రీతి కలది అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. తొమ్మిది వందల నలభై ఏడు నామము పంచప్రేత పంచాదిశాయిని. పది అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పంచప్రేత పంచాదిశ నమ అని చెప్పాలి. పంచ పంచ ప్రేత ప్రేతాలకు సంబంధించిన మంచ మంచమునందు ఆదిశయని అధివాసించి ఆసీనులై ఉండునది.
ప్రా ప్లస్ ఈత ప్రేత అంటే చక్కగా వెళ్ళిపోయినవి పంచభూతాలనే పంచప్రేత అంటారు. ఖనిజ లవణ పదార్థాల్లోకి ఈ పంచభూతాలు వెళ్ళిపోయినప్పుడు అవి ఆచేతనలే అవుతాయి. వీటిలో ప్రజ్ఞ ప్రేతము అవుతుంది. మన వెన్నెముక వెంబడి సుషుమ్న మార్గంలో ఉండే బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి ఈశ్వర స్థానం, లలాటానికి బ్రహ్మ రంధ్రానికి మధ్య ఉండే స్థానం. ఈ నాలుగు స్థానాలను నాలుగు కోళ్ళు, ఈ కోళ్ళ మధ్య ఉండే మంచం మీద తల్పంగాను శ్రీ విద్యలో సంకేతిస్తారు. వీరినే పంచబ్రహ్మలు అంటారు. శక్తిరాహితులైనప్పుడు ఈ పంచబ్రహ్మలు వారి వారి కృత్యాలను నిర్వహించలేరు. అందుకని వారిని ప్రేతాలని అంటారు. ఈ ఐదుగురిచే రూపొందించబడిన మంచం మీద అమ్మవారు ఆసీనురాలై ఉంటుంది. శ్రీమాత్రే నమః అంటే సహస్రారంలో బిందువు వద్ద ఉంటుంది అని అర్థం. ఈ పంచబ్రహ్మస్థానాలకు పైన ఆసీనురాలై ఉండడం వలన అమ్మవారిని పంచప్రేత సనాసీన అన్నారు. పంచప్రేతములను ఆదివసించి వాటిపై ఆసీనురాలై ఉండునది అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. తొమ్మిది వందల నలభై ఎనిమిది నామము పంచమి, మూడు అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పంచామ్య నమః అనాలి. పంచమి అష్టమాతృకలలో ఐదవది అయిన వారాహిదేవి స్వరూపురాలని పంచమి అంటారు. అలాగే పంచభూతాల్లో ఐదవది అయిన ఆకాశ స్వరూపము పంచబ్రహ్మములలో సదాశివుని రూపం. పంచకోశాలో ఆనందమును కోశాదేవత స్వరూపము ఈవిడే. ఈ దేవత జాగృత్ స్వప్న సుషుప్తి తుర్యావస్థలకు పైన తుర్యాతీత స్థితిలో ఉంటుంది. ఉపాసనలో సాధకుని కుండలిని శక్తి సుషుమ్నా మార్గం ద్వారా ఊర్ధ్వగతిలో సహస్రారాన్ని చేరినప్పుడు సహస్రారంలోని చంద్రమండలంలో ఘనీభవ స్థితిలో ఉన్న వెన్నెల కల్ కరుగుతుంది. అలా కరిగిన వెన్నెలనే అమృతం అంటారు. ఈ సుధాశృతి మళ్ళీ సుషుమ్న మార్గం వెంబడి ఆజ్ఞ, విశుద్ధి, అనాహత, మణిపుర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను సమస్త నాడి మండలాన్ని నడ తడుపుతుంది. సహస్రారంలో కుండలిని శక్తి అనే అమ్మవారు అయ్యవారితో కలిసి ఉన్న స్థితిని మనసు ఆత్మ ఏకాంతంలో కలిసి ఉన్న స్థితిగా సమన్వయపరచుకోవాలి. సహస్రారే రమ్య సహస్రారాసి పత్య వ్యారాసి సౌందర్యలహరిలోని శ్లోకం తొమ్మిదవది. సహస్రారం నుండి పంచమికి ప్రజ్ఞ అధో మార్గంలో దిగిన సమయంలో అమ్మవారు అనాహతంలో ఉంటుంది. సహస్రారం నుండి మూలాధారం వరకు ఏడు చక్రాల మధ్య ఆరు మధ్య భాగాలుంటాయి. ఈ ఆరు భాగాల మేర పదిహేను తిథులు అనుకుంటే సహస్రారం నుండి అనాహతం చేరేపటికి సరిగ్గా పంచమి తిథి వస్తుంది. అలాగే సహస్రారం నుండి అనాహతం చేరేపటికి ప్రజ్ఞ వాగ్భువకుట ముఖపద్మాన్ని దాటి కామరాజకుట హృతోత్పద్మాన్ని చేరుతుంది. ఆ స్థితిలోని అనాహతాన్ని హృతోత్పుండరీకం అంటారు. ఈ హృత్పుండరీకంలోని దహరాకాశానికి ఈ పంచమి మాతృక అయిన వారాహి దేవత. ఈ వారాహి దేవత పుండరీకాక్షుడైన విష్ణుమూర్తి యొక్క వరాహ అవతారం. ఈ ఇద్దరి వరాహ సంబంధమైన వారే అని వాళ్ళ పేర్లు చూస్తేనే తెలుస్తుంది. వార ప్లస్ ఆహా అహం అని విడదీస్తే ఆ వారాహం యొక్క ప్రాశస్త్యం తెలుస్తుంది. వర అంటే శ్రేష్టమైన, అహం అంటే నేను. మనమందరము సాధారణ నేను లము. ఆ పరమాత్మ ఒక్కడే శ్రేష్టమైన నేను కాబట్టి వర ప్లస్ అహం అనే పేరుతో వీళ్ళు పిలువబడతారు. పైగా శ్రీ విద్యలో ఈ వారాహిదేవియే దండనాథ అయిన అమ్మవారి సైన్యాధ్యక్షురాలు. దండం అంటే యోగ దండం అంటే వెన్నెముక కాబట్టి ఈవిడ ఆధీనంలోనే ఉంటుంది ఈ యోగం అంతా. ఇటువంటి వారాహిదేవి స్వరూపురాలుగా అమ్మవారి ఈ పంచమి నామంతో పిలువబడుతుంది. ఒకటి అష్టమాతృకలలో వారాహిదేవి స్వరూపురాలు, రెండు శ్రేష్టమైన అష్టమాతృకలలో వారాహిదేవి స్వరూపురాలు, రెండు శ్రేష్టమైన నేను అంటే పరమాత్మ స్వరూపురాలు అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.